హలో ఫ్రెండ్స్, పిల్లలకి జలుబు చేసినప్పుడు కళ్ళంట నీళ్ళు వస్తాయి, బాగా వేడి చేస్తుంది. దాన్ని మనం ఏం చేయలేం కదా, కంట్లో డ్రాప్స్ అవి వేయలేం. దానికి ఇంట్లోనే మనకు ఒక రెమెడీ ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది, తమలపాకుకి ఆముదం ముద్దహారతి కొంచెం వేడి చేసి రాసి పిల్లలకి తలపై వేస్తే వేడి లాగుతుందని. ఈ చిట్టాముదం అని బయట మనకి మార్కెట్లో దొరుకుతుంది, క్యాస్టర్ ఆయిల్. అది కొంచెం ముద్దహారతి వేసి వేడి చేస్తున్నాను. అండ్ తమలపాకు కూడా కొంచెం ప్రీహీట్ చేయాలి, మరీ ఎక్కువ హీట్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తమలపాకు తీసుకొని మనం ముందుగా వేడి చేసిన ఆముదం ఉంది కదా, అది ఆకంతా బాగా స్ప్రెడ్ చేసి పిల్లలకి తలపై పెడితే వేడి తగ్గుతుంది. అండ్ కళ్ళంటే నీళ్ళు రావడం అనేది తగ్గుతుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళు చెప్పుకోలేరు, మనం పెద్దవాళ్ళమే ఇబ్బంది పడతాం జలుబు చేసినప్పుడు, వాళ్ళు చెప్పుకోలేరు కదా. దీనివల్ల అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది, వెంటనే కూల్ చేస్తుంది. మీరు కూడా మీ పిల్లలకి జలుబు చేసినప్పుడు వేడి చేసినప్పుడు ఇలా ట్రై చేయండి. Thank you friends, please like, share and subscribe my channel. Bye bye.